ఈటీవీలో రీసెంట్గా స్టార్ట్ అయిన సీరియల్ వసంత కోకిల. ఈ సీరియల్లో మెయిన్ లీడ్గా ఆకాష్ క్యారెక్టర్లో యాక్ట్ చేస్తున్న యాక్టర్ రియల్ లైఫ్కి సంబంధించి ఈ వీడియోలో కొన్ని డీటెయిల్స్ తెలుసుకుందాం. ఆకాష్ అసలు పేరు రవిశంకర్ రాథోడ్. రవిశంకర్ telugu యాక్టర్. తను తిరుపతిలో జన్మించారు. ఇక వృత్తిపరంగా తను ఒక డాక్టర్ అయినప్పటికీ చిన్నతనం నుండే రవిశంకర్కు యాక్టింగ్పై ఉన్న ఇంట్రెస్ట్తో డాక్టర్గా వర్క్ చేస్తూనే మరొక వైపు నాలుగు స్తంభాలాట సీరియల్తో మొదటిసారిగా ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చారు. ఆ సీరియల్ తర్వాత ఆనందరాగం, గృహలక్ష్మి, రావోయి చందమామ, గుప్పెడంత మనసు ఇలా పలు వరుస సీరియల్స్లో యాక్ట్ చేసి బుల్లితెరపై మంచి గుర్తింపును సంపాదించుకున్నారు. అలానే రవిశంకర్ కేవలం సీరియల్స్లోనే కాకుండా పలు మూవీస్లో కూడా క్యారెక్టర్ ఆర్టిస్ట్గా నటించారు. ఇక తన పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే రవిశంకర్ ఫాదర్ కూడా ఒక డాక్టర్ అండ్ యాక్టరే. తన పేరు కృష్ణ రాథోడ్. కృష్ణ రాథోడ్ కూడా ఈటీవీలో టెలికాస్ట్ అయిన నాలుగు స్తంభాలాట, రంగుల రాట్నం ఇలా పలు సీరియల్స్ ద్వారా బుల్లితెర ఆడియన్స్కు బాగా సుపరిచితమే. ఇప్పుడు తన కొడుకైన రవిశంకర్ కూడా పలు సీరియల్స్ ద్వారా ఆడియన్స్ను అలరిస్తున్నారు. మరి వసంత కోకిల సీరియల్లో ఒక డిఫరెంట్ క్యారెక్టర్ అండ్ లుక్లో ఆకాష్గా రవిశంకర్ యాక్టింగ్ మీకెలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.